నంద్యాల జిల్లాలో మరో ఘోరం వెలుగు చూసింది. కోయిలకుంట్లలో మతి స్థిమితం లేని 14 ఏళ్ల బాలికపై కొందరు లైంగిక దాడి చేశారు. బాలిక తల్లి ఫిర్యాదుతో నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఘటన జిల్లాలో సంచలనం రేపింది. ఏపీలోని నంద్యాల జిల్లాలో వెలుగు చూసిన ఈ దారుణ ఘటన సభ్య సమాజం మరోసారి తల దించుకునేలా చేసింది. కోయిలకుంట్లలో చిత్తు కాగితాలు ఏరుకొని యాచన చేస్తూ బతుకు వెళ్లదీసే నిరుపేద కుటుంబం వారిది. ఉండేందుకు ఇల్లు కూడా లేదు. బస్టాండ్ పరిసరాల వద్ద కాగితాలు ఏరుకొని ఎక్కడో ఓ చోట తలదాచుకుంటున్నారు. మతిస్థిమితం లేని బాలికపై శ్రీరామ్ నగర్ కాలనీకి చెందిన సంతోష్ నాయక్, మగత అజయ్, పోలిమైన సుభాష్ లైంగిక దాడి చేశారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది.
16 ఏళ్ల మానసిక స్థితి లేని మహిళ మీద.
అది ఇప్పుడే మా ఎస్పీ గారు అది మార్నింగ్ చెప్పారు. కాకపోతే ఇక్కడ కోవెలకుంట్ల అనేది ఇప్పుడే చెప్పడం జరిగింది. అది గత 10 నెలల క్రితం జరిగిన ఇన్సిడెంట్ అంట. కాకపోతే ఈ రోజు అది 2-3 రోజుల క్రితమే అది మళ్ళీ బయటకు వచ్చి, అది వీడియో రికార్డ్ సర్క్యులేషన్ వల్ల అది బయటకు వచ్చి వాళ్ళు మనకి సిఐ గారికి ఫిర్యాదిస్తే వెంటనే దానిపైన కార్యాచరణ చేపట్టారు. అదేవిధంగా తదుపరి దాన్ని ఎవరైతే సర్క్యులేట్ చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకున్నారు.
ఇప్పుడు యాక్చువల్లీ ఈ ఇష్యూలో మైనర్ బాలిక మామూలుగా ఎవరైతే ఉన్నారో మానసిక వికలాంగురాలు, అమ్మాయి అత్యాచారం చేసిన ఇన్సిడెంట్ టోటల్గా 4 మెంబర్స్ అంట సార్. అంటే మాకు తెలిసిన సమాచారం సార్.
ఏదైనా ఉంటే చెప్పండి, విచారించి దానిపై చర్యలు తీసుకుంటాం.
యాక్చువల్లీ 4 మెంబర్స్ అనేది మాకు సమాచారము. సో ఇక్కడైతే కన్నా 3 మెంబర్స్ అనేది చెప్తున్నారు. దాని మీద
అదే నాలుగో వాడు ఎవరినైనా మీరు ఇవ్వండి పేరు, కూలంకషంగా సిఐ గారు, ఎస్ఐ గారు, డిఎస్పీ గారు అందరూ విచారిస్తారు.
సార్ సార్
ఖచ్చితంగా ఒకవేళ ఉంటే తర్వాత దాన్ని కొంతమంది ఏదైతే వీడియో తీశారో గత కొన్ని రోజులుగా దాన్ని సర్క్యులేషన్ చేస్తున్నారు, వాళ్ళపై కూడా చర్యలు.
బాలిక అనారోగ్యంగా ఉండడాన్ని గమనించిన బాధితురాలి తల్లి జరిగిన దారుణాన్ని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు నిందితులు ముగ్గురిని అరెస్ట్ చేశారు. పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు.
మన కోయిలకుంట్ల టౌన్కి సంబంధించిన మతి స్థిమితము సరిగా లేని అమ్మాయిపై కొందరు వ్యక్తులు ఆమెపై దాడికి పాల్గొన్నారు. అలాగే ఆమె లైంగికంగా వేధించినారు. అలాగే ఆమెను కూడా రేప్ చేశారు. దీనిలో కేసులో వాళ్ళ మదర్ ఇచ్చిన కేసును విచారణ చేసి ముద్దాయిని అరెస్ట్ చేయడం అనేది. దీనిలో ఇప్పటి వరకు ముగ్గురిని గుర్తించినాము. ఇంకా విచారణ చేసి ఎవరన్నా ఉంటే కూడా వదలము. ఈ కేసుకు సంబంధించి కొన్ని ఫొటోస్ సర్క్యులేట్ అవుతున్నాయి. దయచేసి అలా చేయొద్దండి. ఏదైనా సమాచారం ఉంటే మా పోలీసులకు చెప్పి దర్యాప్తులో మాకు సహకరించగా కోరుచున్నాము. Thank you.
ఇప్పుడు
POCSO case, rape case పెట్టారు.
POCSO case.
ముచ్చుమర్రిలో బాలికపై గ్యాంగ్ రేప్ హత్య కేసును ప్రజలు మర్చిపోకముందే మరో దారుణం బయటకొచ్చింది. మహిళల రక్షణ కోసం ఎన్ని చట్టాలు చేసినా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి.